విక్రమార్కుడు సినిమాలో బ్రహ్మానందం గారు అరగుండు చూసి అవాక్ అయినట్టు ఈ అరగుడ్లు చూసి అవాక్ అవ్వకండే. ఈ అరగుడ్డు కూర ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ అనే పేరు పెట్టుకుని వైరల్ అయిపోయి అన్ని సోషల్ మీడియాల్లోనే చక్కర్లు కొట్టేస్తుంది అనుకోండి.
ఆ
వీడియోల్ని అందరూ చూసి అందులో ఏముందని అడుగుతారు అనుకున్నాను, కానీ అదిరిపోయిందని కామెంట్లు కూడా పెట్టారండోయ్. ఇంతమంది ట్రై చేశాక తగ్గేదే లే అని నలుగురితో నారాయణ అన్నట్టు నేను కూడా ట్రై చేసేసానండి. ఇప్పుడు ఆకారం మార్చి అదిరిపోయిందంటే కామెంట్స్ లో నన్ను బాగా ఆడేసుకుంటారండి. అందుకే గుడ్డు గురించి ఏం చెప్పను, కానీ గ్రేవీ అయితే గొప్పగా ఉందండి.
ఏం లేదండి, స్టవ్ మీద పాన్ పెట్టి పాన్ కింద ఫైర్ పెట్టి
ఆయిల్లో అరగుడ్డుని అటు ఇటు దొల్లించేసి, దొల్లించిన అరగుడ్డుని దయతో ప్లేట్లోకి తీసుకుని రెడీ చేసుకున్న మసాలాతో పాటు ఇంకో రెండు మూడు రకాల మసాలాలు వేసి ఉప్పు, కారం, పసుపు కూడా వేసి గట్టెట్టుకుని గిరగిర గిరగిరా తిప్పాలి.
ఉప్పు
కానీ గ్రేవీ మాత్రం పెనంలోనే ఉండాలి. ఇప్పుడు దీంట్లో కూసన్ని నీళ్ళు వేయాలి, కానీ గ్రేవీ మాత్రం తిక్కుగానే ఉండాలి. నీళ్ళు వేసాక గ్రేవీని గిరగిర గిరగిరా తిప్పేసి ఇప్పుడు ఈ అరగుడ్లకి మసాలాతో బాడీ ప్యాక్ వేసేయాలి. ఇప్పుడు ఈ మసాలా స్మెల్ ముక్కులోకి రాగానే ఆస్వాదించి గ్యాస్ ఆఫ్ చేసేయాలి.
ఇప్పుడు
అంతే, అరగుడ్డు తవా ఫ్రై రెడీ.